రాష్ట్రంలోని ప్రాజెక్టుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నారని రాష్ట్ర నూర్ భాషా కార్పొరేషన్ మాజీ చైర్మన్ మరియు వైఎస్ఆర్సిపి నూర్ భాషా సంఘం రాష్ట్ర అధ్యక్షులు రసూల్ ఆరోపించారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగం కుదేలయ్యిందని రసూల్ విమర్శించారు. అదేవిధంగా రాయలసీమకు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు కావచ్చు, ఇతర ప్రాజెక్టులు కావచ్చు, నానాటికి తీసికట్టుగా తయారయ్యాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా వైసీపీ పాలనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తిరుగులేని విధంగా సాగు తాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక శ్రద్ధ కనపరచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
పోరాటం చేశారు. మనం ఈ రాయలసీమకు నీరు అందాలంటే తుంగభద్ర టీబీ డ్యామ్ నుంచి నీరు రావాలా, పైన కర్ణాటక, మహారాష్ట్ర నీరు వర్షాలు పుష్కలంగా కురిస్తేనే మనకు కింది భాగంలో నీరు వచ్చే అవకాశం ఉంది. చాలా తక్కువ వర్షాలు పడుతున్నాయి. మన అనంతపురం రైతాంగం కానీ, కర్నూలు రైతాంగం కానీ, రాయచోటి, పులివెందుల పూర్తిగా మెట్ట ప్రాంతము, వర్షానికి ఆధారపడిన పంటలు శనగ కానీ, చినకాయ కానీ, పత్తి కానీ వేస్తారు. నీరు రాకుంటే పూర్తిగా ఎండిపోయి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణాలేమి పూర్తి అధ్యయనం ద్వారా, పోరాటాల ద్వారా ఈ నలుగురు నంద్యాలలో రైతులతో దాదాపు 1,00,000 మంది రైతులతో ఈ యొక్క రాయలసీమ నీరు ఇంటికి రావలేదు, దీని యొక్క కారణాలేమి, దీనికి ఏమి చేస్తే నీరు వస్తుందని దృఢమైన సంకల్పంతో పోరాటం ఈ నలుగురు శేషసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో నంద్యాలలో భారీగా పార్టీలకు అతీతంగా రైతులు మొత్తం అంతా గుమికూడి వారి యొక్క సలహాలు సూచనలు విన్న తర్వాత మన 2002, 2003లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టారు. వారి యొక్క రైతుల యొక్క స్థితిగతులు పూర్తిగా అధ్యయనం చేసి వారి దగ్గర పోయి మనము ఈరోజు రైతుల ఆత్మహత్యలు ఏ విధంగా జరుగుతున్నాయి, కారణాలు ఏమి అని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఆయన ప్రతి పల్లె, ప్రతి జిల్లా, ప్రతి తాలూకా వాళ్ళ యొక్క పరిస్థితి, రైతుల పరిస్థితి, నీటి పరిస్థితి పూర్తిగా ఒక బుక్ డైరీ మెయింటైన్ చేసి ఏ ఏరియాలో ఏ విధంగా నీటి కొరత ఉంది, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, దిగువ ప్రాంతము, మెట్ట ప్రాంతము, కొండ ప్రాంతాలు ఉంటాయి, ఈ ప్రాంతానికి నీరు రావాలంటే ఏ విధంగా ఉండాలని ప్రతిదీ నిత్యము ఆయన డైరీలో మెన్షన్ చేస్తున్నారు, ప్రతి తాలూకా, ప్రతి గ్రామాన్ని. దాని తర్వాత 2004లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇరిగేషన్ మాజీ నన్ను దాదాపు ఉదాహరణ ఇక్కడ ఉన్న రైతు వాటాలు చేయాలని అని చెప్పడం జరిగింది. ఒకసారి ట్రిబ్యునల్ చెప్పిన తర్వాత, నీటి వాటా అయిపోయిన తర్వాత మళ్ళా చెప్పడం అనేది జరగదు. అయితే ఉమ్మడి మన కూటమి ప్రభుత్వంలో నేను చట్టం చెప్తా అంటున్నారు చంద్రబాబు నాయుడు. మరి కేంద్రాన్ని ఈయన తన చేతుల్లో ఉందంటారు. మరి మన ప్రాజెక్టు కోసము, రాయలసీమ ఎత్తిపోతల పథకం కోసము ఏ పోరాటం చేస్తున్నారు? అదే తెలంగాణ ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పెట్టి వారి వాటా కోసం పోరాటం చేస్తున్నారు. మరి ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? ఓటుకు నోటు భయపడి ఈ తెలంగాణ సీఎం శాసనసభలోనే చెప్పారు, నేను ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు చెప్పి ఆపించినా అని చెప్తున్నారు. ఈ దద్దమ్మ సీఎం ఏం చేస్తున్నారు? ఈ రాయలసీమ ద్రోహి ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా గమనించి ఈ రాయలసీమ నువ్వుగా కుప్పంలో ఎన్నోసార్లు నేను ఎమ్మెల్యేగా పరిపాలన చేశాడు. కుప్పానికి 2023లో కుప్పానికి మీరు ఇచ్చిన ఘనత అగ్ని నివాసాల జగన్మోహన్ రెడ్డి కాదా? నువ్వు ఎక్కడిచ్చావో చెప్పు చంద్రబాబు నాయుడు గారు. ప్రాజెక్టుల గురించి, ప్రజా సంక్షేమ గురించి వైఎస్ కుటుంబాన్ని విమర్శన చేస్తారు ఏ దేశంలో ఏ నాయకుడికి లేదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మీరు రాయలసీమ బిడ్డగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మనకు వచ్చేటట్టుగా శాంక్షన్ చేసి అడ్డంకులను తొలగేటట్టుగా కేంద్రంతో నువ్వు పోరాడి అవసరమైతే అఖిలపక్షాన్ని తీసుకొని కేంద్రం దగ్గర సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ద్వారా మనం పోరాటం చేస్తామని మేము ఆశిస్తున్నాం.